రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 7వ తేదీన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమాన్ని జిల్లాలో ఘనంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సంబంధిత అధికారులకు సూచించారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహణ ఏర్పాట్లపై కలెక్టర్ ఛాంబర్లో అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పేరెంట్ టీచర్ మీటింగులకు పిల్లల తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరయ్యే విధంగా చూడాలన్నారు. పిల్లలతో ఆహ్వానాలు పంపించడంతో పాటు ఉపాధ్యాయులు, వార్డెన్లు ఎస్ఎంఎస్లు, ఫోన్ల ద్వారా సమాచారం అందించి తప్పనిసరిగా హాజరయ్యే విధంగా కోరాలన్నారు. అలాగే పూర్వ విద్యార్థులను, ప్రజా ప్రతినిధులను కూడా ఆహ్వానించాలన్నారు. తొలుత DEO R Balajirao parent teacher మీటింగులకు సంబంధించి జిల్లాలోని పాఠశాలల్లో చేపడుతున్న ఏర్పాట్లను కలెక్టర్కు వివరించారు. ఈ సమావేశంలో DRO Uday Bhaskar Rao, social welfare DD Srinivasulu, PD DRDA Nagaraju Kumari, CEO Vidyarama, RIO Srinivasulu, DPO Sridhar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆల్ మండల్ లెవెల్ అంటే మండల్ స్పెషల్ ఆఫీసర్స్కి ఆ మండల స్థాయిలో దీనికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి 5వ తేదీ 6వ తేదీ మీటింగ్ చేయమని చెప్పండి. 6వ తేదీ మినిమం 12 o'clock లోపల ఒకసారి అయినా మండల లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్
5 o'clockకి 2 o'clockకి మనం డైరెక్ట్ మీటింగ్ పెట్టుకుంటే ఆల్ హెచ్ఎల్స్ కూడా వస్తారు. సంబంధించిన ఫైల్ అప్రూవ్ తీసుకున్నాను సార్. నిన్న ఈరోజు ఆర్డర్స్ ఇచ్చేసాం సార్, రెడీ చేసాం సార్, ఇచ్చేసాం సార్. దానికి సంబంధించి 7వ తేదీ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా మన కంట్రోల్ రూమ్లో మ్యాప్ కూడా ఇచ్చినాం సార్. అలానే మన సిఇఓ జెడ్పీ గారు చెప్పారు సార్, నిన్న సోమవారం రోజు మాట్లాడాను సార్ గ్రీవెన్స్ రోజు. మేడం గారు ఏంటంటే ప్రతి స్కూల్లో అటెండ్ అయ్యేటటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్ డీటెయిల్స్ని నేను ఆల్రెడీ
ఈరోజు ఒకసారి మాట్లాడుతుంది రాజకీయ.
అంటే ఈ రోజు చెప్పి రేపు
సార్ ఇన్విటేషన్ ఈరోజు చేశారు సార్. ఇన్విటేషన్ ట్యూస్డే నేను ఆ రోజు మీరు ఏం చెప్పానంటే అన్ని స్కూల్స్లో ఒకే రోజు ఒక టైం అన్నారు సార్. నేను మీరు చెప్పిన రోజు నేను ఎంఈఓస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సార్. మంగళవారం ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల మధ్యలో ఇన్విటేషన్ తయారు చేయడం అన్నారు సార్. నేను ఈరోజు ఇందాక 1:30 to 2:30 దాకా తీసుకున్నప్పుడు నేను ఎంఈఓలతో ఏం చేశానంటే, సార్ నేను ఫలానా స్కూల్ విజిట్ చేశాను, ఆ స్కూల్లో ఇలా చేశారు అని చెప్పాను. ఈ రోజు సాయంత్రమే పేరెంట్స్కి అవి ఇచ్చేటట్లు చూడమన్నాను. అవి ఫొటోస్ కూడా ఎన్షూర్ చేసుకుని మళ్ళీ నాకు పంపమన్నాను సార్.
సో ఆ పని మీద ఉన్నాం సార్. పిల్లల్ని మోటివేట్ చేస్తూ ప్రెస్లో కూడా వాళ్ళకి స్టేట్మెంట్స్ ఇచ్చాము. సో
క్లీనింగ్ సంబంధించి ఏమైంది? క్లీనింగ్ ముందు రోజు తర్వాత రోజు అది మీరు డిపిఓ గారు
ఈరోజు సార్ రాలేదు సార్.
బట్ ఇచ్చారు, పంపించారు కదా కమిషనర్ గారు. What is the status of
పంపించారు.
అది ఈరోజు సాయంత్రం లోపల అమౌంట్ క్రెడిట్ అయినట్టు చూసుకోండి, బ్యాంక్తో మాట్లాడుతున్నాం.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.